మా ప్రత్యేకమైన శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. ప్రతి సంవత్సరం ఈ ఆశ్రమంలో భోజనాల కార్యక్రమాలు కానీ, అలాగే వస్త్రాలు కానీ, నిత్యావసర వస్తువులు కూడా అనేక సంవత్సరాలుగా మేము ఇస్తూ ఉన్నామని అంటే ఇది మా శక్తి సామర్థ్యం కానే కాదు, మాకున్నటువంటి పరిచర్య సంఘాలు, అలాగే మాకున్నటువంటి జీసస్ హోలీ ప్రేయర్ కుటుంబ సభ్యులు చాలా చాలా దూర ప్రాంతాలలో ఉన్నారు. మేమందరం కలిసి నేను ఆలోచన చేసి పాస్టమ్ గారి యొక్క ఆలోచన మేరకు మేము చేయాలనేటువంటి తలంపు పాస్టమ్ గారికి ప్రేరణ వచ్చిన తర్వాత అలా కొన్ని సంవత్సరాలుగా న్యూలైఫ్ మినిస్ట్రీ ట్రస్ట్ తరపున జీసస్ హోలీ ప్రేయర్ కుటుంబము, అలాగే మాకున్నటువంటి సిరవరిపేట సంఘం, న్యూలైఫ్ చర్చి, అలాగే మేడపాడు ఇమానుయేల్ ప్రార్థనా సంఘం, మేడపాడు చర్చి, అలా మేమందరం కలిసి ఈ కార్యక్రమాలు చేయడానికి మేము ఎంతో ఆనందిస్తామని ఈ రోజున ఇరవై మంది మరి స్త్రీలకు, ముప్పై మంది పురుషులకి వస్త్రాలు ఇవ్వడానికి దేవుడు కృప చూపించారు కనుక, అలాగే కోటమ్మ గారు నూట నాలుగో సంవత్సర ఆ జన్మదినోత్సవ వేడుకను కూడా జరపడానికి దేవుడు కార్యం చేశారు కనుక ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం డిసెంబర్ నెల ఇరవై ఐదో తారీఖు ఈ క్రిస్మస్ సందర్భంగా ఈ జన్మదినోత్సవ వేడుకను కూడా మేము జరుపుతూ ఉన్నాం. కాబట్టి ఈ సమయంలో క్యాండిల్స్ వెలిగించిన తర్వాత ప్రార్థన చేసే పాస్టర్ గారు ప్రార్థన చేస్తారు. తదుపరి ఈ కేక్ కటింగ్ చేయడానికి మేము ముందుకు వెళ్తాం. Christmas, happy happy Christmas, hallelujah, hallelujah, hallelujah. అందరూ చెప్పండి happy birthday Kotamma to you. తప్పకుండా. ఇప్పుడు పాస్టర్ గారి ప్రార్థనతో ఈ కేక్ కటింగ్ జరుగుతుంది. Life to you, my God bless to you, my God bless to you, my God bless to you Kotamma. My
మాకు ఇచ్చిన ప్రకారముగా దేవా స్తోత్రాలు ఈ కార్యక్రమం మేము కొనసాగిస్తూ ఉంటున్నాము దేవా స్తోత్రాలు. అయ్యా నీ కొందనాలు ప్రభువా. ఈ కార్యక్రమంలో నాయన నీవే విజయవంతముగా జరిగించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. అయ్యా ఇక్కడ ఉన్న వృద్ధుల
మీరు తండ్రి అయిన దేవుని నుండి కుమారుడైన యేసుక్రీస్తు కృపయు పరిశుద్ధాత్మ యొక్క నిత్య సన్నిధి ఎప్పుడు నెల్లప్పుడు నువ్వు ప్రభు రాక పర్యంతము సదా తోడేండు మందికి నడిపించునుగాక. ఆమేన్.
ఆమేన్. అబ్బా కూర్చోబెట్టి చిన్నగా.
Okay, God bless you. ఓకేనా?
కీర్తి.
సంవత్సరములు జరుగుచుండగా నన్ను నూతనముగా మార్చినావయా. పాతవి గతించెను, సమస్తమును క్రొత్తవాయెను. పాతవి గతించెను, సమస్తమును క్రొత్తవాయెను. సంవత్సరములు జరుగుచుండగా దినములను క్షేమముగాను సంవత్సరములు సుఖముగాను వెళ్ళవచ్చెను. దినములను క్షేమముగాను సంవత్సరములు సుఖముగాను వెళ్ళవచ్చెను. నా యేసు సంవత్సరమంత నన్ను నడిపించెను. నా యేసు సంవత్సరమంత నన్ను నడిపించెను. హోసన్నా హల్లెలూయా, హోసన్నా హల్లెలూయా, హోసన్నా హల్లెలూయా, హోసన్నా హల్లెలూయా. సంవత్సరములు జరుగుచుండగా నన్ను నూతనముగా మార్చినావయా. పాతవి గతించెను, సమస్తమును క్రొత్తవాయెను. పాతవి గతించెను, సమస్తమును క్రొత్తవాయెను. సంవత్సరములు జరుగుచుండగా శోధనలో బాధలలో శ్రమలన్నిటిలో నుండి నన్ను విడిపించెను. శోధనలో బాధలలో శ్రమలన్నిటిలో నుండి నన్ను విడిపించెను. నా యేసు సంవత్సరమంత నన్ను ప్రేమించెను. నా యేసు సంవత్సరమంత నన్ను ప్రేమించెను. హోసన్నా హల్లెలూయా, హోసన్నా హల్లెలూయా, హోసన్నా హల్లెలూయా, హోసన్నా హల్లెలూయా. సంవత్సరములు జరుగుచుండగా
ఆశీర్వదించండి. అలాగే సంఘ పరిచర్యలు కూడా దీవించి ఆశీర్వదించండి. నాయన, ఇది రెండవ సంవత్సరం ఇక్కడ రావడం, అలాగే ప్రతి సంవత్సరం ప్రభా లెపర్సీ కాలనీలో అలాగే కుష్టు వ్యాధులతో బాధపడుతున్న వారికి, అలాగే మానసిక వికలాంగులు అంజలి మానసిక వికలాంగుల ఆశ్రమం నుండి, అలాగే ప్రభా రాహుల్ నాయన నాయన నీకు స్తోత్రాలు వృద్ధాశ్రమం నుండి, అలాగే ప్రభా నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అనాథ పిల్లలైనటువంటి చిన్నారి బిడ్డలు ప్రభా శాస్త్రి నాయన ఆ చిన్నారి బిడ్డలు నాయన తల్లిదండ్రులు కోల్పోయిన బిడ్డలకు ప్రతి సంవత్సరానికి టూ టైమ్స్ రెండు సార్లు కూడా వస్త్రాలు భోజనాలు పెట్టడానికి కృప చూపించారు. నాయన మానవ విశ్వ కేంద్రంలో ప్రభు పనిచేస్తున్న యాజమాన్యాన్ని స్థాపించడానికి కృప చూపించారు. ఆ యాజమాన్యం స్థాపించడం వల్ల ఇట్టి వృద్ధులను ప్రభు పోషిస్తూ ఉన్నారు. వారిని వారికి ఉన్నటువంటి కుటుంబాలను దీవించండి.
సంవత్సరములు జరుగుచుండగా నన్ను నూతనముగా మార్చినావయా. పాతవి గతించెను, సమస్తమును క్రొత్తవాయెను. పాతవి గతించెను, సమస్తమును క్రొత్తవాయెను. సంవత్సరములు జరుగుచుండగా దినములను క్షేమముగాను సంవత్సరములు సుఖముగాను వెళ్ళవచ్చెను. దినములను క్షేమముగాను సంవత్సరములు సుఖముగాను వెళ్ళవచ్చెను. నా యేసు సంవత్సరమంత నన్ను నడిపించెను. నా యేసు సంవత్సరమంత నన్ను నడిపించెను. హోసన్నా హల్లెలూయా, హోసన్నా హల్లెలూయా, హోసన్నా హల్లెలూయా, హోసన్నా హల్లెలూయా. సంవత్సరములు జరుగుచుండగా నన్ను నూతనముగా మార్చినావయ్యా. పాతవి గతించెను, సమస్తమును క్రొత్తవాయెను. పాతవి గతించెను, సమస్తమును క్రొత్తవాయెను. సంవత్సరములు జరుగుచుండగా శోధనలో బాధలలో శ్రమలన్నిటిలో నుండి నన్ను విడిపించెను. శోధనలో బాధలలో శ్రమలన్నిటిలో నుండి నన్ను విడిపించెను. నా యేసు సంవత్సరమంత నన్ను ప్రేమించెను. నా యేసు సంవత్సరమంత నన్ను ప్రేమించెను. హోసన్నా హల్లెలూయా, హోసన్నా హల్లెలూయా, హోసన్నా హల్లెలూయా, హోసన్నా హల్లెలూయా. సంవత్సరములు జరుగుచుండగా నన్ను నూతనముగా మార్చినావయ్యా. పాతవి గతించెను, సమస్తమును క్రొత్తవాయెను. పాతవి గతించెను, సమస్తమును క్రొత్తవాయెను. సంవత్సరములు జరుగుచుండగా.